హాయ్ అండి, welcome to Giri Telangana Academy. Reddy రాజ్యం. ఈ రెడ్డి రాజ్యం మొదటగా అద్దంకిని రాజధానిగా చేసుకొని స్థాపించబడి తర్వాత రెండవ రాజధానిగా కొండవీటిని కొండవీటిని రాజధానిగా చేసుకొని పాలన చేసిరు రెడ్డి రాజులు. రెడ్డి రాజ్య స్థాపకుడు ఎవరంటే ప్రోలయ వేమారెడ్డి. రెడ్డి రాజ్యంలో చివరివాడు రాచవేమారెడ్డి. ఎందుకు ఇతని గురించి మాట్లాడుతున్నామంటే రెడ్డి రాజ్యంలో చివరివాడైనటువంటి రాచవేమారెడ్డి పద్నాలుగు వందల ఇరవై నుంచి పద్నాలుగు వందల ఇరవై నాలుగు వరకు పరిపాలన చేయడం అనేది జరిగింది. ఇతని అనంతరం ఈ రాజ్యము పతనమైంది. ముఖ్యంగా కారణం ఏంటంటే ఇతను విధించినటువంటి అతి భయంకరమైనటువంటి సుంకం ఏంటంటే పురిటి సుంకం. మనకు చాలా ఇంపార్టెంట్. పురిటి సుంకాన్ని విధించినటువంటి రెడ్డి రాజు ఎవరు? రాచవేమారెడ్డి. ఈ పురిటి సుంకం విధించడంతో ప్రజలు ఆవేశానికి అగ్రావేశాలకు గురయ్యి ఒక్కసారిగా ప్రజలు తిరుగుబాటు చేసి ఇతన్ని ప్రజలు హత్యగావించినారు. ప్రజల చేత హత్య హత్య గావించబడినటువంటి రెడ్డి రాజన్నా కూడా రాచవేమారెడ్డినే చెప్పాలి. పురిటి సుంకాన్ని విధించిన రెడ్డిరాజు ఎవరన్నా కూడా రాచవేమారెడ్డినే చెప్పాలి. చివరి రెడ్డిరాజు ఎవరన్నా కూడా రాచవేమారెడ్డినే చెప్పాలి. సో ఇలా మనకి ఏ రకంగానైనా క్వశ్చన్ అడగవచ్చు. చివరి రెడ్డిరాజు ఎవరన్నా ఇతనే, పురిటి సుంకాన్ని విధించిన రెడ్డిరాజు ఎవరన్నా ఇతనే, ప్రజల చేత తిరుగుబాటు చేయబడి హత్యగావించబడినటువంటి రెడ్డిరాజు ఎవరన్నా కూడా ఇతనే. ఎందుకు ప్రజలు తిరుగుబాటు చేసి హత్య చేశారు? పురిటి సుంకాన్ని విధించడం ద్వారా ప్రజలు కుమ్మడిగా తిరుగుబాటు చేసి ఇతని హత్య చేయడం అనేది జరిగింది. దీంతో రెడ్డి రాజ్యం అనేది కొలాప్స్ కాబడింది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.